Hello hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్ పదమూడవ వారంలో సోమవారం నామినేషన్స్ రచ్చ మొదలైంది. ప్రస్తుతం హౌస్లో తొమ్మిది మంది ఉండగా ఇద్దరిని తప్పితే మిగిలిన అందరూ నామినేట్ అయ్యారట. ఇప్పటికే షూట్ జరగ్గా తాజాగా ప్రోమో రిలీజ్ చేశారు. ప్రోమో బట్టి చూస్తే నబీల్ గౌతమ్ విష్ణుప్రియని, పృథ్వీ అవినాష్ని నామినేట్ చేసినట్లు చూపించారు. వీళ్లతో అవినాష్ని నామినేట్ చేసినట్లు చూపించారు. వీళ్లతో పాటు రోహిణి విష్ణుప్రియ మధ్య కూడా గతవారం పోటీల్లో చేసుకున్న క్యారెక్టర్ గొడవ గురించి ఈసారి నామినేషన్లలో రచ్చ జరిగిందట. మెగా చీఫ్ అవడంతో రోహిణి, ఈమెతో పాటు నబీల్ ఈ వారం నామినేషన్లలో లేరట. మిగిలిన పృథ్వీ, నిఖిల్, అవినాష్, విష్ణుప్రియ, ప్రేరణ, తేజ, గౌతమ్ లిస్టులో ఉన్నట్లు తెలుస్తోంది. ఇది పదమూడవ వారం కాబట్టి ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ వీక్ అంతా ఏమేం జరుగుతుందో చూడాలి. Friends, please subscribe, like, comment.